మీరు బిళహరి రంగనాథం అనబడే అసాంఘిక శక్తులను, అవినీతి కేసులో సస్పెండ్ అయిన ఎంఆర్ఓని వెంటబెట్టుకుని తిరుగుతూ నియోజకవర్గంలోని ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నట్లు కంప్లైంట్ అందింది. దీనిపై ఎల్లుండి జరిగే విచారణకు సదరు వ్యక్తులతో పాటు ఎలక్షన్ అబ్జర్వర్ ముందు హాజరై మీ సమాధానం ఇవ్వాలని కోరుతున్నాము.
మీ మీద వచ్చిన కంప్లైంట్కి మీ సమాధానం ఏంటి?
మీరు అనుకుంటున్నట్లు మా దగ్గర అసాంఘిక శక్తులు ఎవరూ లేరండి.
బిళ్ళహరి రంగనాథం అంటే వీళ్ళేనా? వీళ్లపైన ఆల్రెడీ దుమ్మి కేసులు ఉన్నట్టు మాకు కంప్లైంట్ వచ్చింది.
అవి కేసులేం కాదండి, ఏదో కుర్రతనంలో వాళ్ళు చేసిన చిన్న అల్లరి అంతే. అయినా అంతకు మించినటువంటి క్రిమినల్ కేసులు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ విషయాలు బయటికి రాకుండా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నది వాళ్ళు.
ఇదేం బాలేదు మాస్టర్. ఆ సార్ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరు వేరే వాళ్ళ మీద గుసాయిస్తారు ఎందుకు? సారు, వీళ్ళ మనుషులు మా శిబిరాల మీదకి వెళ్ళి మా మనుషుల మీద జులుం చేసిండ్రు అనే దానికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి.
అవు సార్, ఈ ఊర్లో ఇలా మించిన దొంగ నా కొడుకు లేరు.
Stop this nonsense.
చూడండి సార్, మీ ముందు మావాడిని ఎట్లా కొడుతుర్రో.
ఇదేనా కృష్ణయ్య గారు మీరు చెప్పింది? ఈ రోజు నుండి ఈ బిల్లారంగానే రౌడీ ముక్కల్ని ఎన్నికలు ముగిసే వరకు టౌన్ నుంచి బహిష్కరిస్తున్నాను. వీళ్ళు గనక మీతో కనపడితే మీ నామినేషన్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. వెళ్ళండి.
పదండి.
ఆపో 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 ఆపో. శిబిరం కాడ పోలీసులుండ్రు, సరుకిడిచ్చేసి వెనక్కి వెళ్ళిపో. Cash cash cash. పోబే. జంబాయి రే జంబాయో.
మందేమైందిరా? పంపించినావా? పుట్టుడు తీసుకొచ్చిండా? అంటే ఆ మందు మనదా? రేయ్ తీసాలని పంగలు వాయిద్యాలు. రే గోకిలా, మా మందేదిరా?
ఏమ్రా?
ఏంట్రా సాలాని పొట్టి సాలాని ఏంట్రా పగిలిపోవాలి నీకు మొత్తం.
లేపేస్తా కొడుకల్లారా. ఐఎమ్ బంతుల్.
మరచెంబురా, టేప్ రికార్డర్. నీ తాగుబోతు.
మాస్టర్, నేను చెప్పేది వినండి ప్లీజ్.
వద్దమ్మా, ఇంకేం చెప్పొద్దు. నేను ముందే చెప్పాను కదా, వీళ్లతో పెట్టుకుంటే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టే అవుతుంది అని. విన్నావా?
ఉన్న పళంగా వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పమ్మా.
ఈ ఓల్డ్ ఐటమ్స్ గిట్లా ఫీల్ అయితే ఎట్లా పంతులు? ఆ జీవితం అన్నాక ఆ గిట్లాంటి యాక్సిడెంట్లు మస్తు అయితే ఏం రా జంతు? ఆ చూసి చూన్నట్టు పోవాలే గాని పుండు పుండు చేస్తే పోయిన సామాన్లు తిరిగి వస్తాయి పంతులు.
ఇప్పుడు వరకు అయిన యాక్సిడెంట్లు చాలు, ఇంకా తట్టుకోవడానికి నా గుండెకి శక్తి లేదు. శ్వేత, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమ్మా.
పంతులు, నేను చెప్పేది వినుండ్రి.
నేనేం విన్నయ్యా, మీరు వెళ్ళకపోతే నేను ఎండ్రిని తాగి చస్తాను.
పోతాం పోతాం. అరే ఏదో పెద్ద ఆయన కదా సాయం చేద్దామని పోరగాళ్ళ అమ్మాయిని కాదని నీ తానొస్తే నీకు లోకు అయిపోయిండ్రు పంతులు. అరే చల్ పదండ్రి.
చేసింది వాళ్ళు కదా, మేమేం చేసినాం మాస్టర్? మేమెందుకు పోవాలి?
ఎలక్షన్ లో పేరు చెప్పి ఇళ్లలో లేడీస్ కోకి చెప్పు దెబ్బలు తిని
గిరా కొడితే పెట్టి చీరుతా కొడుకా. ఎవడ్రా తాగి అన్ని పగల కొట్టిందా? ఏంది బే?
ఒరేయ్, ఆగండ్రా, ఆగండి.
పంతులు వాళ్ళకి అట్లా ఆగరు, నువ్వు తాగు తాగురి.
Please stop it. వెళ్ళిపోండి అందరు ఇక్కడ నుంచి.
పోబే లాంగా సారే. పోబే.
సంగతి. రే కోకిల మామ రాబే, నీకుంది ఇయ్యాల.
ప్లీజ్ నా మందు.
మ్యూజిక్ ఒకటే కాదు, బాగా చదువుకోవాలి, ఎగ్జామ్స్ బాగా రాయాలి, ఓకేనా?
అలాగే అక్క, బాయ్.
శ్వేత, శ్వేత ప్లీజ్ శ్వేత, ఆ రోజు అట్లా అవుతుందని అనుకోలేదు శ్వేత. నీ మీదొట్టు అంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. అంతా చేపలు రామ్ గాని వల్లే. వాడు అలానేసరికి తట్టుకోలేక. ప్లీజ్ శ్వేత, ఈసారి నుండి అలాంటి తప్పు జరగదు శ్వేత. నువ్వెలా చెప్తా అలాగే.
సరేలే, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు. నేను మాస్టర్ గారితో మాట్లాడతాను. నువ్వు టౌన్కి వెళ్ళడం కుదరదుగా, విలేజెస్కి వెళ్ళు, ఓకే?
అట్నే శ్వేత.
కానీ నువ్వు ఒక్కడివే కాదు, రంగతో కలిసి వెళ్ళు, ఓకే? వెళ్ళవా? ఓకే, నీ ఇష్టం.
లే శ్వేత, పోతా.
రేపటి నుండి ఫ్రీ మెడికల్ క్యాంప్ అరేంజ్.
ఏం పంతులు, పోరగాళ్ళకి పాఠాలు చెప్పి బోరు కొడితే ఇంటికి రా, దావత్ చేసుకుందాం. అంతేగాని నీకెందుక ఈ ప్రచారాలు ఎలక్షన్లు? ఏమైనా అందమంటేనేమో ముసలుడు అయిపోతీవా. ఈ ఊరు నాది, ఈ నియోజకవర్గం మా అన్నది. ఎవడైనా అడ్డొస్తే
అయ్యో ఎన్ని దెబ్బలు చూడు. అయ్యో అయ్యో, పోరని ఎట్లా కొట్టిరో చూసినావు? అని బొంద పెట్టాను బోర్లే, అని మీద మన్ను వాడ వెనక కొట్టిరు, ముందర కొట్టిరు, ఎక్కడ పడితే అక్కడ కొట్టిరు. కనిపించే దెబ్బలు ఎన్నుంటాయి, కనపడని దెబ్బలు ఎన్నుంటాయి తెలుసా? నొప్పిగా ఉందా బామ్మ?
ఎలక మొహన్ ఎలా?
శ్వేత,
నేను మాస్టర్ గారితో మాట్లాడతాను. ఓకే, బట్ మీరు టౌన్లో ప్రచారం చేయడం కుదరదు, సో విలేజెస్కి వెళ్ళండి. ఓకే, బట్ బిల్లాతో కలిసి చేయాలి.
నేను మౌనం.
వెళ్ళవా? సరే అయితే నీ ఇష్టం.
Okay okay.
Second second friend.
ఎవరు లేరంట్రా?
ఊరంతా ఖాళీగా ఉంది. పా.
ఏందిరా మామ ఈ ఊరు?
ఏమ్రా ఈ ఊర్లో ఒక్కడు కూడా కనిపిస్తలేడు, మొత్తం అన్ని బంద్ చేస్తున్నాయి. బతికిరా చచ్చిరా.
అరే ఒక్కడు కూడా కనిపిస్తలేదు మామ, ఎడికేరీళ్ళు?
నాకు మాత్రం ఏం తెలుసు, అన్నిళ్ళకి తాళాలు వేస్తున్నాయంట్రా. ఏం ఊర్రా బాబు?
ఎడవైర్రా?
యాడికి పోయినరు?
తాత, ఏయ్ ఆపరా ముసలోని. ఏయ్ తొక్కుబే. ముసలోని పట్టుకోర్రా. ఏం ఉరుకుతుండ్రా వాడు?
కబడ్దార్ రే, ముందుకు వచ్చారు తలకాయలు పేలిపోతాయి.
తొక్కుతా ముసల్లా కొడక, గట్టిగా ఎండ కొడతా చచ్చిపోతావు.
అరే అంత తొందరగా పోయే బాణం కాదురా ఇది. నీ ఎక్కడ ఈ మాదిగంకుడు బతుకున్నంత కాలం ఈ ఊరిని కూలగొట్టుడు ఎవ్వరి తరం కాదు.
ఊకో ఊకో పెద్దనా ఊకో. మేము మీ ఊరు కూల కొట్టడానికి రాలేదు, ఓట్ల ప్రచారానికి వచ్చి దూపైతే నీళ్లు తాగుదామని ఆగినాం. కానీ మీ ఊర్లో అన్ని ఇండ్లకు తాళాలేస్తున్నాయి. యాడికి పోయిండ్రు అందరూ?
నిజంగా మీరు గవర్నమెంట్ వాళ్ళు కాదా?
కాదే.
కాదు. ఈ ఊరెందుకు కూలగొడతారు?
ఓ రాత్రి బిచ్చపతిగాడి మనుషులు గవర్నమెంట్ కలిసి వచ్చి ఈ ఊరిని కూలగొట్టి ఫ్యాక్టరీలు కడుతున్నాం, మీ అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, గవర్నమెంట్ ఇచ్చే పైసలు తీసుకొని మీరు ఈ ఊరు ఖాళీ చేసిపోవాలని చెప్పిర్రు. ఉద్యోగాలు పైసల సంగతి ఆ దేవుని కెరిక. జనాల్ని వాళ్ళని మాత్రం ఖాళీ చేయించుండ్రు.
మీరేమో భూములు అమ్మిన పైసలతోటి జల్సాలు చేస్తున్నారని అనుకుంటుంటే
వాని పైసల మీద మన్ను పోయా. బిడ్డకు తల్లిని తల్లికి బిడ్డను ఎడబాపిర్రు. వాళ్ళేమో మమ్మల్ని బతికించుకోవడానికి యాడ్నో దిక్కుమాలను సాగు సత్తుండ్రు. నేనెక్కడ పోతా? పుట్టిందేడా, పెరిగిందేడా, నా బతుకంత గడిపిందేడా. రజాకర్లు వచ్చి ఊరిని తగలబెట్టబోతుంటే గద్గద్గాడ మా నాయన ఎదురు తిరిగి పానాలు ఇచ్చిండో. ఇక్కడున్న ప్రతి రాయితోనూ రప్పతోనూ నాకు చుట్టరిక ఉంది. ఈ ఎంకడు కూడా ఇడిసెళ్ళిపోతే అటు గుండెలు అవసిపోవు.
కానీ తాత, అందరు వెళ్ళిపోయి నువ్వొక్కనివేం చేస్తావు?
ఎందాక పోతావు బిడ్డ ఈ మట్టిని వదిలిపెట్టి? ఆడికి మాత్రం వచ్చి ఎల్లగొట్టరా ఇల్లు. అట్ట ఎంత దూరం పోతావు, ఎందాకని పోతావు? పోతుంటే తరుగుతున్నాడు కొడుకులు. మట్టి లేకపోతే మనిషే కాదయ్యా, మనిషి కాని రాకపోతే మట్టి కూడా చచ్చిపోతుంది.
కానీ నువ్వొక్కనివే ఏం కొట్లాడతావు?
కొట్లాడతా, నా పానాలున్నంత వరకు కొట్లాడతా, నా నరాలు తెగే వరకు, నా రక్తం ఆవిరయ్యే వరకు కొట్లాడతా, ఈ ఎంకడు సచ్చే వరకు ఈ ఊరిని కాపాడతా. సప్పుడైతాంది, ఎవరు వస్తుండ్రో, ఆ బిచ్చపతిగాడు మనుషులు అయి ఉంటారో. నేను పోతున్నా. లే లే. రేయ్, ఈ ఎంకడొస్తుండ్రా రేయ్. ఇదిగో బిడ్డ, ఇట ఇట.
వస్తున్నా వస్తున్నా.
ఇదిగో బిడ్డ, ఇదిగో ఆ కనపడే గుట్ట మీద నా మనవడు ఉంటాడు, ఈ సర్దిగా తెచ్చిపో బిడ్డ. రేయ్ రేయ్, ఏముండైనా సరే కాల్సి పడేస్తే కొడకల్లారా.
ఓ చిన్న ఇట్రా, మీ తాత సర్ది.
కుక్కు నీళ్ళమ్మా, కుక్కు నీళ్ళమ్మా, ఒక్క చుక్క నీళ్ళు పోయమ్మా, నీ కాలు మొక్కుతానే, కుక్కు నీళ్ళు.
రోయ్, ఎవడ్రా చెరువులో దిగేది?
ఎవడ్రా ఈ చెరువు చుట్టూ కంచేసింది?
ఏం రో మందంతా కలిసి ఊర్ల మీద పడ్డారు, ఏంది కథ? కనపడతాం లేదు బే. ఇది భిక్షపతి గారి చెరువు అని. అదంటే ఒళ్ళప్పకిచ్చిందని బిందె నీళ్ళిచ్చిన. ఏమే నా మీద అంత ఆశ ఉంటే అన్నీ అడగొచ్చు కదే.
ఏమైందబ్బా? బిడ్డను వదిలేసి వచ్చినా? బిడ్డ పొద్దుడు సంధి ఏడ్చేసి బొక్కబట్టినది. అయ్యో, నా బిడ్డ ఉలుకు పలుకు లేకుండా పడుందయ్యా. బిడ్డ లే బిడ్డ, అయ్యో నా బిడ్డని కాపాడండి అయ్యా. అయ్యో అయ్యో బిడ్డ,
పాప కదిలింది అమ్మా, పాప కదిలిందమ్మా.
నా బిడ్డను కాపాడండి అయ్యా.